హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు శిథిలాలయం. ఈ కథను రచించిన వారు ఎన్ శివనాగేశ్వరరావు గారు. పూర్వము దండకారణ్యంలో రక్తపిపాసుడు అనే రాక్షసుడు ఉండేవాడు. వాడు ఆకలిగొన్నప్పుడు అడవి జంతువుల్ని వేటాడి తినేవాడు. కానీ వాడికి నరమాంసం అంటే ఎక్కువ ప్రీతిపాత్రంగా ఉండేది. అయితే ఆ ప్రాంతాల మానవ సంచారం చాలా తక్కువ. నెలకు రెండు నెలలకు ఎవడైనా మనిషి కంటబడితే అతి భీకరంగా అరుపు అరిచి పెద్ద పెద్ద అంగలు వేస్తూ పోయి వాణ్ణి పట్టుకొని తిని ఒక పగలు ఒక రాత్రి తన గుహలో హాయిగా గుర్రు పెడుతూ నిద్రపోయేవాడు. ఆ అరణ్యంలో ఒక శిథిలాలయం ఉన్నది. అందులో కిరణాక్షిణి అనే దేవత విగ్రహం ఉన్నది. ఆ కిరణాక్షిణి అద్భుత శక్తులున్న దేవత. ఒకప్పుడు ఆ ప్రాంతాన సర్వసంపదలతో వర్ధిల్లుతున్న రాజ్యం ఒకటి ఉండేది. ఆ దేవత తనను ఆశ్రయించిన భక్తులకు వరాలిచ్చి వారి కోర్కెలు తీర్చేది. ఒకసారి ఆ ప్రాంతంలో మహాభయంకరమైన భూకంపం కారణంగా రాజ్యంలో ఎక్కువ భాగము మట్టిలో కలిసిపోయింది. బ్రతికి బయటపడ్డ కొద్దిమంది పరాయి ప్రాంతాలకి వలసపోయారు. కిరణాక్షిణి దేవాలయం మాత్రము భూకంపానికి తట్టుకొని నిలబడింది. క్రమంగా ఆ రాజ్యభాగమంతా కొన్ని సంవత్సరాలకి మహారణ్యంగా మారిపోయింది. ఈ అరణ్యాన్ని తన నివాస ప్రాంతంగా చేసుకున్న రక్త పిపాసుడికి ఒకరోజు రాత్రి విపరీతమైన ఆకలి వేసింది. వాడు గుహ నుంచి బయటికి వచ్చి ఏదైనా జంతువు కనబడుతుందేమోనని వెతకసాగాడు. ఆ రోజు నిండు పౌర్ణమి. ఆ సమయంలో కిరణాక్షిణి శిథిలాలయంలోని విగ్రహం నుంచి బయటికి వచ్చి వెన్నెల్లో విహరించసాగింది. దూరం నుంచి ఆమెను చూసిన రక్త పిపాసుడికి నోరూరింది. వాడు దిక్కులు పిక్కటిల్లే విధంగా పెద్దగా ఒక కేక పెట్టి కిరణాక్షిణికేసి బయలుదేరాడు. రాక్షసుడు తనను సమీపిస్తున్నంతలో దేవత వాడికేసి తీవ్రంగా చూస్తూ, ఒరే రాక్షసాదమా, నేనెవరో ఎరుగక నన్ను భక్షించదలిచావు. నేను కిరణాక్షిణి దేవతను అన్నది. అందుకు రాక్షసుడు వికవికమంటూ నవ్వి, నువ్వెవరైతే నాకేం, నువ్వు ఇప్పుడు నా దృష్టిలో ఆకలి తీర్చే రుచికరమైన భక్ష్యానివి అన్నాడు. నీ అహంకారానికి తగిన శిక్ష విధిస్తాను అని కిరణాక్షిని తన చేతిలోని శూలాన్ని వాడికేసి గురిచేసింది. మరుక్షణము శూలం నుంచి వెలువడిన ఎర్రటి కిరణాలు రాక్షసుడి కళ్లకు తాకాయి. వెనువంటనే వాడు అంధుడైపోయాడు. దానితో రక్తపీపాసుడికి కిరణాక్షిణి శక్తి తెలిసింది. వాడు ఆమె పాదాల ముందు బోర్లాపడి, తల్లి, నాదు తెలియని అపరాధం, క్షమించు అన్నాడు. అప్పుడు దేవత కొంత శాంతించి, ఒరే, కన్ను మిన్ను కానని నీ అహంకారానికి ఎంతో కొంత శిక్ష తప్పదు. నీకు ఒక్క కన్ను మాత్రం ప్రసాదిస్తున్నాను అన్నది.
రక్త పిపాసుడి కళ్ళల్లో ఒకదానికి తిరిగి దృష్టి వచ్చింది. అందుకు వాడు సంతోషించి, తల్లి, ఈనాటి నుంచి నేను నీ దాసానుదాసుణ్ణి, ప్రతినిత్యము నిన్ను దర్శించే వరం ప్రసాదించు అని కోరాడు. దేవత వాడికి శిథిలాలయం చూపించి, అదే నా నివాసం, ఇక మీదట నరమాంస భక్షణ మాని హేయమైన రాక్షస జన్మ నుంచి విముక్తి పొందేందుకు ప్రయత్నించు. సదాచారులైన భక్తుల కోరికలు నేను తప్పకుండా తీరుస్తాను అన్నది. రక్తపిపాసుడు ఎంతో భక్తిగా దేవతకు నమస్కరించాడు. ఆమె అంతర్ధానమైంది. వాడు అక్కడి నుంచి బయలుదేరి తన గుహ చేరాడు. ఈ జరిగిందంతా అక్కడికి దగ్గరలోనే ఉన్న ఒక వటవృక్షం కొమ్మలలో దాగి కూర్చున్న విశ్వనాథుడు అనేవాడు చూశాడు. వాడు వైశాలి రాజ్యపు గూఢాచారి. వాడికి కిరణాక్షిని ఎంత మహాశక్తిమంతురాలైన దేవతో అర్థమైంది. వాడు చెట్టు దిగి శిథిలాలయం చేరి, తల్లి, జరిగిందంతా చూశాను. నా కుమారుడు మూగవాడు. ఎన్ని వైద్యాలు చేయించినా ప్రయోజనం లేకపోయింది. వాడికి మాటలు వచ్చేలా దీవించు అని ప్రార్థించి వెళ్ళిపోయాడు. చిత్రంగా ఆ తర్వాత కొద్దిసేపటికి గుబురు పొదల చాటు నుంచి వీరబాహు అనే తీర్థయాత్రికుడు బయటకు వచ్చాడు. వాడు ఉదయపుర రాజ్యపౌరుడు. వాడు కూడా జరిగిందంతా చూశాడు. రాక్షసుడు భయం ఇంకా వాణ్ణి పట్టి పీడిస్తూనే ఉన్నది. వాడు దిక్కులు చూస్తూ శిథిలాలయం దగ్గరికి పోయి, జగన్మాత, నేనెంతో కాలంగా సంతానహీనుణ్ణి, సంతాన ప్రాప్తి కలిగేలా దీవించు అని కోరాడు. కొన్ని రోజుల తర్వాత విశ్వనాథుడు, వీరబాహు తమ తమ రాజ్యాలు చేరారు. విశ్వనాథుడి కుమారుడికి మూగతనం పోయి మాట వచ్చింది. వాడు వైశాలి రాజు చంద్రకాంతుడికి అరణ్యంలో జరిగిందంతా వివరించి, మహారాజా, తమరు కిరణాక్షిని ఉండే శిథిలాలయాన్ని పునరుద్ధరణ గావించి మన రాజ్య ప్రజలు ఆ దేవతను దర్శించే ఏర్పాట్లు చేస్తే తమ కీర్తి దిగ్దిగంతాలకు వ్యాపిస్తుంది అన్నాడు. అదే సమయంలో ఉదయపుర రాజ్యం చేరిన వీరబాహు తన భార్య గర్భవతి అయిందని తెలుసుకుని పరమానందం చెంది తమ రాజైన సూర్యకేతుడికి శిథిలాలయ పునరుద్ధరణ గురించి విశ్వనాథుడు తన రాజుకు చెప్పినట్లే చెప్పాడు. రాజులిద్దరూ కిరణాక్షిని విగ్రహం ఉన్న శిథిలాలయానికి కొంత సైన్యాన్ని వెంటబెట్టుకుని బయలుదేరారు. ముందుగా అక్కడికి చేరిన చంద్రకాంతుడు దేవి విగ్రహాన్ని పూజించి బయటికి వచ్చేంతలో ఉదయపురి రాజు కూడా అక్కడికి వచ్చాడు. ఇద్దరూ ఒకరికొకరు కంటపడగానే విషయం గ్రహించారు. ముందుగా చంద్రకాంతుడు, సూర్యకేతు మహారాజా, ఈ అరణ్యము మా రాజ్య సరిహద్దులోనికి వస్తుంది. కిరణాక్షిణీ దేవికి ఒక మహోన్నతమైన ఆలయాన్ని నిర్మించదలిచాను అన్నాడు. ఇందుకు సూర్యకేతుడు చిన్నగా నవ్వి, మహారాజా, మీరు పొరబడుతున్నారు. ఈ అరణ్యము మా రాజ్య సరిహద్దుల్లోనిది. దేవికి ఒక అపురూపమైన ఆలయం కట్టించాలని సంకల్పించి వచ్చాను అన్నాడు.
ఈ విధంగా రాజులిద్దరి మధ్య వివాదం బయలుదేరింది. కొంతసేపటికి వాళ్ళు పట్టరాని ఆగ్రహంతో ఒరల నుంచి కత్తులు దూసి పోరాటానికి సిద్ధమవ్వాల్సిందిగా తమ తమ సైనికులను హెచ్చరించారు. సరిగ్గా అదే సమయంలో రక్తపిపాసుడు అటుగా వచ్చి సంగతి తెలుసుకుని కోపంతో ఎర్రనైన నిప్పు కణికలా మెరుస్తున్న తన ఒంటి కంటితో వాళ్ళకేసి చూస్తూ, ఒరేయ్ మూర్ఖుల్లారా, యుద్ధమంటే రక్తపాతం. మీ ఇద్దరూ ఎవరికి వారుగా తమ క్షేమము, తమ రాజ్య పౌరుల క్షేమం చూసుకుంటున్నారే తప్ప ప్రజలందరి క్షేమం గురించి ఆలోచించడం లేదు. దేవత కోరేది శాంతి, కలహం కాదు. మీరు కలిసికట్టుగా శిథిలాలయాన్ని పునరుద్ధరించి మీ ఇరు రాజ్యాల ప్రజలు దేవిని దర్శించే ఏర్పాట్లు చేయండి. అలా కాదని రక్తపాతానికి పూనుకున్నారో నరమాంస భక్షణ మానమని కిరణాక్షిణీ దేవి చెప్పిన హితవు కాదని ఇప్పుడే మీ ఇద్దరిని ఆహారంగా చేసుకోబోతున్నాను అంటూ భీకరంగా హుంకరించాడు. ఆ వెంటనే కిరణాక్షిణి అక్కడ ప్రత్యక్షమై, రక్తపిపాస, రాక్షసుడివైనా నువ్వు ఈ ఇద్దరు రాజాదముల కంటే వివేకిననిపించావు. ఇదిగో ఇప్పుడే నీ రెండవ నేత్రానికి కూడా దృష్టిని ప్రసాదిస్తున్నాను అని అంతర్ధానమైంది. ఇది చూసిన చంద్రకాంతుడు, సూర్యకేతుడు దేవత తమను రాక్షసుడి కంటే అధములన్నందుకు సిగ్గుపడి ఇద్దరూ కలిసికట్టుగా కొద్ది కాలంలోనే శిథిలాలయాన్ని పునర్నిర్మించి తమ రెండు రాజ్యాల ప్రజలు దేవతను దర్శించే ఏర్పాట్లు చేశారు. మరొక కథ పేరు మారీచుడి చాకచక్యం. ఈ కథను రచించిన వారు రాయవరపు ఆదినారాయణరావు గారు. ఒకానొకప్పుడు త్రిపుర దేశాన్ని చంద్రసేనుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయన గొప్ప పరిపాలనా దక్షకుడు. రాజ్యంలోని నగరాలకి గ్రామాలకి అధికారులను నియమించటమే కాక ప్రతి నాలుగేళ్లకు అధికారులను మార్చుతూ ఉండటము ఆయన పద్ధతి. అంతేకాక అధికారులపైన ఫిర్యాదులుంటే ఎవరైనా రాజును స్వయంగా కలుసుకుని చెప్పుకోవచ్చు. త్రిపుర దేశంలో ఐరావతమనే గ్రామము ఉన్నది. ఆ గ్రామస్తులందరూ విద్యాధికులు, తెలివైన వారు, సమర్థులు. చంద్రసేనుడు ఆ గ్రామానికి విలంబుడు అనేవాణ్ణి అధికారిగా పంపాడు. విలంబుడు అహంకారి, అందరి మీద అధికార దర్పం చూపేవాడు. అన్ని పనులు ప్రజల ఇష్టప్రకారం గాక తన ఇష్టప్రకారం జరగాలనేవాడు. ఐరావతపుర గ్రామస్తులకు విలంబుడి పనితీరు నచ్చలేదు. వాళ్ళందరూ కలిసి తమలో తాము చర్చించుకొని సుబాహుడు అనేవాణ్ణి తమ నాయకుడిగా ఎన్నుకున్నారు. సుబాహుడు గ్రామస్తుల తరపున విలంబుడితో మాట్లాడేవాడు. వాడు గ్రామస్తుల నాయకుడని మొదట్లో కొంతకాలము విలంబుడు గౌరవించాడు. సుబాహుడు నిక్కచ్చి మనిషి, ముక్కుకు సూటిగా మాట్లాడేవాడు. విలంబుడిలో తప్పుంటే అది చెప్పటానికి జంకేవాడు కాదు. దాంతో విలంబుడిలో మరింత అహంకారం రేగింది. సుబాహుడిని పలు విధాలా ఇబ్బంది పెట్టడం ప్రారంభించాడు. ఇలా కొన్నాళ్లు జరిగాక విలంబుడు సుబాహుడికి గ్రామ బహిష్కార శిక్ష విధించాడు.
ఇది తెలియగానే ఊరందరూ ఒక్కటై సుబాహుడి వెనక నిలిచి విలంబుడు గ్రామం విడిచిపోవాలన్నారు. విలంబుడు సైనిక సహాయం కోసం రాజుకు కబురు పంపాడు. విషయమేమిటో తెలుసుకోవాలని చంద్రసేనుడే స్వయంగా ఐరావతపురం వచ్చాడు. ఆయన జరిగింది తెలుసుకుని విలంబుణ్ణి మందలించాడు. విలంబుడు భయపడి తన తప్పు ఒప్పుకొని ఇక ముందు బుద్ధిగా ఉంటానన్నాడు. సుబాహుడందుకు అంగీకరించలేదు. విలంబుడి స్థానంలో కొత్త గ్రామాధికారిని నియమించాలని వాడు పట్టుబట్టాడు. విలంబుణ్ణి నాలుగు సంవత్సరాలకు నియమించాను. ఇప్పటికి రెండు సంవత్సరాలు అయింది. గడువు కాలం పూర్తయ్యేదాకా అతన్ని కొనసాగనివ్వండి అని చంద్రసేనుడు గ్రామస్తులకు చెప్పాడు. సుబాహుడు దీనికి బదులుగా గ్రామస్తుల తరపున, ప్రభు, విలంబుడు చేసిన తప్పులు అధికారంలో ఉన్నవారు చేయదగ్గవి కాదు. గ్రామంలో అందరము విద్యాధికులం కాబట్టి అతనికి ఎదురు తిరిగాం. చాలా చోట్ల గ్రామస్తులు ఇలాంటి అన్యాయాలు సహించి ఊరుకుంటున్నారు. తమరు విలంబుణ్ణి క్షమించి విడిచిపెడితే అధికారంలో ఉన్నవారందరూ పట్టుబడేదాకా ఇలాంటి తప్పులే చేసి వినోదిస్తారు. పట్టుబడ్డాక క్షమాభిక్ష కోరి మళ్లీ పదవిలో కొనసాగుతారు. అధికారులు తప్పు చేయటానికి భయపడాలంటే తమరు విలంబుణ్ణి గ్రామాధికారి పదవి నుంచి తొలగించండి అని చెప్పాడు. ఈ మాటలు రాజుకు న్యాయంగా తోచాయి. ఆయన వెంటనే విలంబుణ్ణి పదవి నుంచి తొలగించి కొత్త గ్రామాధికారి కోసం వెతకసాగాడు. అయితే ఐరావతపురం గురించి విలంబుడు చాలా దుష్ప్రచారం చేశాడు. దానితో అక్కడ ప్రజలు దుష్టులని, ప్రమాదకారులని భయపడి ఆ గ్రామానికి అధికారిగా వెళ్ళటానికి ఒక్కరూ అంగీకరించలేదు. ఇలాంటి సమయంలో రాజుకు వేరే ఉపాయం తోచక సుబాహుడికి కబురు పంపి రప్పించి, నీ గ్రామస్తులు నిన్ను నాయకుని చేశారు, నువ్వే గ్రామాధికారివి అయితే బాగుంటుంది అన్నాడు. సుబాహుడు తల అడ్డంగా ఊపి, ప్రభువులు నన్ను మన్నించాలి, నేను గ్రామాధికారి అన్యాయాలు ఎదిరించటానికి ప్రజానాయకుడినయ్యాను. ఇప్పుడు నేనే గ్రామాధికారినైతే అందరూ నన్ను స్వార్థపరుడంటారు, గ్రామాధికారిని కావాలనే గొడవలు తెచ్చానంటారు. నాకే కాదు, మా గ్రామంలో ఎవరికీ పదవి మీద ఆశ లేదు. మమ్మల్ని తప్ప మీరెవరిని అధికారిగా నియమించినా మాకు సమ్మతమే. అధికారి నియమం తప్పాడా నేనతడికి పక్కలో బల్లంలా ఉంటాను అన్నాడు. రాజు వాడి నిస్వార్థపరత్వాన్ని మెచ్చుకొని పంపేశాక మహారాణికి దూరపు వరుసలో తమ్ముడి వరుస అనిపించుకునే మారీచుణ్ణి కలుసుకుని, నిన్ను ఐరావతపురానికి గ్రామాధికారిని చేస్తున్నాను. ఆ గ్రామస్తులకు సుబాహుడనే నాయకుడున్నాడు. అతడితో మంచిగా ఉన్నావంటే నీకే ఇబ్బంది ఉండదు అని చెప్పాడు. ఈ మారీచుడు విద్యాధికుడు, తెలివైనవాడు, సమర్థుడు. వాడికి పదవీ వ్యామోహం లేదు. కాని రాజు చెప్పడంతో తప్పనిసరై ఒప్పుకున్నాడు. మారీచుడి పాలనలో ఐరావతపురము మూడు పువ్వులు ఆరు కాయలుగా అభివృద్ధి చెందింది. మారీచ సుబాహులు మంచి స్నేహితులని పేరు తెచ్చుకున్నారు.
చూస్తుండగానే మూడేళ్లు గడిచిపోయాయి. ఒక రోజున రాజు మారీచుడికి కబురు చేసి పిలిపించాడు. ఆయన వాడితో, నీ గడువు ఏడాదిలో ముగుస్తున్నది. కొత్త గ్రామాధికారిని ఎన్నిక చేయాలి. ఆరు నెలలు గడువిస్తున్నాను. నీ ఎరుకలో ఉత్తముడుంటే చెప్పు, లేదా నేనే తగిన వాణ్ణి ఎంపిక చేస్తాను అన్నాడు. మారీచుడు వినయంగా, ప్రభు, నా పాలనలో ఐరావతపురము సుఖశాంతులతో వర్ధిల్లుతున్నది. నేనే మరి నాలుగు సంవత్సరాలు కొనసాగితే బాగుంటుందని నాకు తోస్తున్నది. నాకు ఆ గ్రామమన్నా గ్రామస్తులన్నా ఎంతో అభిమానం ఏర్పడింది అన్నాడు. చంద్రసేనుడు అయిష్టంగా తల ఊపి, ఒకప్పుడు నీకు పదవీ వ్యామోహం లేదు. కొన్నాళ్లు పదవిలో ఉండేసరికి నీకు దాన్ని విడిచిపెట్టడం మనస్కరించడం లేదు. ఇది ఉత్తముల లక్షణం కాదు. ఈ నాలుగు సంవత్సరాల నియమాన్ని నేను ఖచ్చితంగా పాటిస్తాను అన్నాడు. దీనికి మారీచుడు, ప్రభు, ఉచితంగా ఉంటుందేమో అని తమకు సలహా ఇచ్చానే తప్ప నాకు పదవీ వ్యామోహం లేదు. పదవీ వ్యామోహం ఉన్నవాళ్లు ఐరావతపురంలో నెగ్గుకు రాలేరు. నేను తలచుకుంటే నా పదవీ కాలాన్ని మరొక నాలుగేళ్లు పొడిగించేలా మిమ్మల్నే మార్చగలను. ఏది ఏమైనా మీ ఆజ్ఞ నాకు శిరోధార్యం అని ఐరావతపురానికి తిరిగి వెళ్ళాడు. ఆనాటి నుంచి మారీచుడి ప్రవర్తన మారిపోయింది. వాడు సుబాహుడిపై అధికార దర్పం చూపసాగాడు. సుబాహుడేం చేసినా అందులో తప్పులు వెదికేవాడు. సుబాహుడిని రకరకాల ఇబ్బందులకు గురిచేసేవాడు. సుబాహుడు ఊరుకుంటాడా? వాడు సరికి సరి అన్నట్లుండేవాడు. గ్రామస్తులను మారీచుడిపైకి రెచ్చగొట్టేవాడు. అయితే మారీచుడు మాత్రము గ్రామస్తులందర్నీ బుజ్జగిస్తూ మర్యాదగా మాట్లాడేవాడు. ఒక్క సుబాహుడి పట్ల మాత్రమే వాడి ప్రవర్తన విపరీతంగా ఉండేది. చివరికి విసిగిపోయిన సుబాహుడు రాజుకు ఫిర్యాదు పంపాడు. రాజు ఐరావతపురం వచ్చాడు. సుబాహుడు ఆయనకి మారీచుణ్ణి పదవి నుంచి తొలగించవలసిందని చెప్పాడు. మారీచుడు చేసిన తప్పేమిటి అని అడిగాడు చంద్రసేనుడు. నేను ప్రజానాయకుడిని అన్న అక్కసుతో నాతో అమర్యాదగా ప్రవర్తిస్తున్నాడు అన్నాడు సుబాహుడు. మారీచుడు దీనికి సంజాయిషీ ఇస్తూ, ప్రభు, తాను ప్రజానాయకుడునన్న అహంకారంతో సుబాహుడు దురుసుగా ప్రవర్తిస్తున్నాడు. అతడికి తగ్గట్లే నేను ప్రవర్తిస్తున్నాను. అది వ్యక్తిగతం. ఇతరులెవరితోనైనా నేను దురుసుగా అమర్యాదగా ప్రవర్తించినట్లు రుజువులుంటే వెంటనే పదవీ విరమణ చేయగలను అన్నాడు. చంద్రసేనుడు విచారణ జరిపిన మీదట మారీచ సుబాహుల సమస్య వ్యక్తిగతమని తేలింది. మీరిద్దరూ మంచివాళ్లు, సమర్థులు. మీ ఇద్దరి మధ్య మనస్పర్ధ ఉంటే దాన్ని మీ మధ్యనే ఉంచుకోండి. గ్రామాన్ని మాత్రము ఇబ్బందులు పాలు చేయకండి అని చంద్రసేనుడు ఇద్దరికీ హితవు చెప్పాడు. అప్పుడు మారీచుడు, పొరపాట్లు ఇద్దరి వల్ల జరిగాయి. నా తప్పు నేను సవరించుకుంటాను. ఇక ముందు ఇలాంటిది నా వల్ల జరగనివ్వను అన్నాడు. సుబాహుడు కూడా అదే మాట అన్నాక రాజు మారీచుణ్ణి ఐరావతపుర గ్రామాధికారిగా మరొక నాలుగు సంవత్సరాలకు కూడా నియామకం చేసి వెళ్ళిపోయాడు.
చంద్రసేనుడు రాజధాని చేరుకున్నాక విషయం తెలుసుకున్న మంత్రి, ప్రభు కోరి అడిగినప్పుడు మారీచుడు మాట కాదన్నారు. అప్పట్లో మారీచుడు ఎటువంటి తప్పు చేయలేదు కూడా. ఇప్పుడు అతడు తప్పు చేశాడు. తప్పు చేశాడని విలంబుడిని పదవి నుంచి తొలగించిన తమరు తప్పు చేసిన మారీచుడి పదవీ కాలాన్ని పొడిగించారు. ఇందుకు కారణము అతడు తమకు దూరపు బంధువు కావటమేనని పౌరులు పొరబడే ప్రమాదముంది అని హెచ్చరించాడు. మంత్రి మాటలకి చంద్రసేనుడు నవ్వి, విలంబుడు గ్రామస్తుల పట్ల తప్పు చేశాడు, అధికారాన్ని దుర్వినియోగం చేశాడు. అందువలన అతడి తప్పు క్షమించతగ్గది కాదు. విలంబుడి దుష్ప్రచారం వలన ఐరావత గ్రామ పౌరులకు చెడ్డ పేరు వచ్చింది. ఆ గ్రామానికి అధికారిగా వెళ్ళమంటే అందరూ నిరాకరించారు. మారీచుణ్ణి నేను బలవంతంగా పంపాను. మారీచుడు సమర్థుడు. అక్కడి పౌరులను త్వరగా ఆకట్టుకున్నాడు. గ్రామానికి మంచి పేరు తెచ్చాడు. ఆ కారణంగా గతంలో అక్కడికి వెళ్ళనన్న వారందరూ ఇప్పుడు అధికారిగా వెళ్లాలని తాపత్రయపడుతున్నారు. అంతమంది పోటీ పడుతూ ఉండటం వలన మారీచుడు పదవీ కాలాన్ని పొడిగించకూడదనుకున్నాను. కానీ మారీచుడు చాలా తెలివైనవాడు. అసలు విషయం గ్రహించి ఎంతో చాకచక్యంగా గ్రామంలో లేనిపోని గొడవలు సృష్టించాడు. సుబాహుణ్ణి రెచ్చగొట్టాడు. ఐరావతపురంలో కలతలు మొదలయ్యాయి. దాంతో అక్కడికి అధికారిగా వెళతామన్న వారందరూ వెనకంజ వేశారు. ఇప్పుడు మారీచుడికి పోటీ లేదు. నా అనుమానము సుబాహుడు ఇందులో మారీచుడికి సహకరించి ఉంటాడని. ఏది ఏమైనా గ్రామాధికారి పదవీకాలము నాలుగేళ్లు మాత్రమేనన్న నియమము అసంబద్ధమైనదని ఇప్పటికి తెలుసుకున్నాను. అవివేకి, అసమర్థుడు, గ్రామ ప్రజలకు కీడు కలిగించేవాడు అయినా అధికారి నాలుగేళ్లు కాదు కదా, నాలుగు వారాలు కూడా అధికారం చలాయించడానికి అనర్హుడు. అలాగే వివేకి, సమర్థుడు, ప్రజలకు మేలు చేయగల అధికారి నాలుగేళ్లు కాదు కదా, జీవితకాలమంతా అధికారిగా ఉండటానికి అర్హుడు అన్నాడు. మంత్రి వెంటనే, ప్రభు, నా సందేహాలన్నీ తొలగిపోయాయి. మారీచ సుబాహులిద్దరికంటే తమరే ఎక్కువ తెలివైన వారని నాకు తోస్తున్నది అన్నాడు మెప్పుకోలుగా. మరొక కథ పేరు లక్ష్మీ కటాక్షం. ఈ కథ ఇరవై ఐదేళ్ల నాటి చందమామ కథ. మధురా నగరంలో రాఘవయ్య అనే బ్రాహ్మణ యువకుడు ఉండేవాడు. అతనికి నానే వాళ్ళెవరూ లేరు. పరమ దరిద్రుడు. అయినప్పటికీ ఇతరులను చేయి చాచి యాచించి ఎరగడు. ఊళ్ళో ఉండే వైష్ణవాలయాన్ని అంటిపెట్టుకుని ఉండి ఆలయంలోని దేవతలను భక్తిగా కొలుస్తూ అక్కడ ఇచ్చే ప్రసాదంతో కడుపు నింపుకుంటూ ఉండేవాడు. మనిషి చూడటానికి చాలా ఆరోగ్యంగా, పుష్టిగా, ఎంతో కళగా ఉండేవాడు. ఒకనాడు రాఘవయ్యకి కలలో లక్ష్మీదేవి కనపడి, నాయనా, నాకు నీపైన అనుగ్రహం కలిగింది. ఇక నుంచి నేను నీ వెంట ఉండి నీకు సకలైశ్వర్యాలు చేకూర్చుతాను అన్నది.
రాఘవయ్య లక్ష్మీదేవికి నమస్కారం చేసి, తల్లి, నీకు నాపై దయ కలిగినందుకు సంతోషము. కాని ఇంతకాలము నీ కటాక్షం లేని కారణం చేతనే నేను నిశ్చింతగా బ్రతుకుతున్నాను. నన్ను గురించి ఒకరికి గాని ఒకరిని గురించి నాకు గాని బెంగలేదు. ఏదో ఆ పూజారి ఇచ్చిన దాంతో పొట్ట నింపుకుంటూ కాలక్షేపం చేస్తున్నాను. అందుచేత నీకు వెయ్యి నమస్కారాలు చేస్తాను, నువ్వు నాకు వద్దు అన్నాడు. లక్ష్మీదేవి కోపంగా, వెర్రివాడా, ప్రారబ్ధం అంత తేలిగ్గా తప్పుతుందనుకుంటున్నావా? నేను నిన్ను పట్టే తీరుతాను అన్నది. తల్లి, ఒక చిన్న విన్నపం, నువ్వు నన్ను ఎప్పుడు వదిలిపోతావో అది కాస్త చెప్పు చాలు అన్నాడు రాఘవయ్య. నీతో చెప్పే పోతాలే అంటూ లక్ష్మీదేవి అతనికి ఒక గుర్తు చెప్పి మాయమైంది. ఆ మర్నాడే ఎవరో కోటీశ్వరుడు ఆలయంలో పూజ చేయించటానికి ఆర్భాటంగా వచ్చి రాఘవయ్యను చూశాడు. ఆయనకి రాఘవయ్యను చూడగానే ఏమనిపించిందో మరి అతనికి నమస్కారం చేసి పట్టుబట్టలు కట్టబెట్టాడు. ఆ కోటీశ్వరుడి వెంట వచ్చిన వారందరూ రాఘవయ్య మెడలో పూలమాలలు వేశారు. పూజ అనంతరము పెద్ద సంతర్పణ జరిగింది. రాఘవయ్యకు సుష్టుగా భోజనం పెట్టారు. దేవుడి ప్రసాదం తప్ప షడ్రసోపేతమైన భోజనం ఎన్నడూ ఎరగని రాఘవయ్య లక్ష్మీదేవి అన్నంత పని చేస్తున్నదని గ్రహించాడు. రాత్రి పొద్దుపోయేదాకా కోటీశ్వరుడి ఇంట భజనలు అవి జరిగాయి. అంతదాకా రాఘవయ్య కోటీశ్వరుడి బందీగానే ఉన్నాడు. చివరకు తనకు విముక్తి దొరకగానే అతను లక్ష్మీదేవి నుంచి కూడా విముక్తి పొందగోరి తిన్నగా రాజుగారి కోటలోకి నడిచాడు. పట్టెనామాలు, కొత్త పట్టుబట్టలు, మెడనిండా పూలమాలలు, నిండైన విగ్రహము గల రాఘవయ్యను చూసి వైకుంఠం నుంచి దిగివచ్చిన విష్ణుమూర్తి అయి ఉంటాడని పహరా వాళ్ళెవరూ అడ్డగించలేదు. రాఘవయ్య ఎవరి ఆటంకమూ లేకుండా తిన్నగా రాజమందిరానికి వెళ్ళాడు. అనేక గదులు దాటగా రాజుగారి శయ్యాగారం వచ్చింది. ఒక మంచం మీద రాణి, ఇంకొంచెం అవతలి మంచం మీద రాజు పడుకొని నిద్రపోతున్నారు. రాఘవయ్య రాణిని చెయ్యి పట్టుకుని మంచం మీద నుంచి క్రిందకి జరజరా ఈడ్చాడు. రాణి కివ్వున అరిచింది. ఆ అరుపుకు రాజు లేచి కూర్చున్నాడు. ఎవడో తన భార్యను నేల మీదకి ఈడ్చేయటము రాజు కంటబడింది. రాజు ఆగ్రహావేశంతో తన దిండు క్రింద నుంచి కత్తిని దూశాడు. అంతలోనే రాణిగారి మంచం పందిరి నుంచి బారెడు పొడుగు తాచుపాము పక్క మీద పడింది. రాజుగారి కత్తి దాన్ని నరకటానికి పనికి వచ్చింది. మా ప్రాణాలు కాపాడటానికి ఈ అర్ధరాత్రి అవతరించిన శ్రీ మహావిష్ణువులాగున్నావు, తమరెవరు అని రాజు భక్తితో రాఘవయ్యను అడిగాడు. నా పేరు రాఘవుడు అన్నాడు రాఘవయ్య. రాజుకు అతడిలో గురి కుదిరింది. రాచనగరంలోనే అతడికొక మేడ ఇచ్చి అందులో ఉండి తనను పావనం చేయమని రాజు అతన్ని వేడుకున్నాడు.
లక్ష్మీదేవిని ఓడించటానికి తనకి శక్తి చాలదని గ్రహించి రాఘవయ్య సరేనన్నాడు. రాఘవయ్యకి సిరి ఎత్తుకున్నది. రాజుగారి ఆదరణతో పాటు అతనికి రాజపరివారంలోని అందరి ఆదరణ లభించింది. రోజూ అతనికి అంతులేని కానుకలు లభించేవి. ఎవరో అతనికి చక్కని లక్ష్మీదేవి లాంటి పిల్లనిచ్చి పెళ్లి కూడా చేశారు. రాఘవయ్యకి నలుగురు పిల్లలు కూడా కలిగారు. లక్ష్మీదేవి కోసము రాఘవయ్య ఒక పెద్ద ఇనపెట్టె ఏర్పాటు చేశాడు. లక్ష్మీదేవి అందులో మూలుగుతూ ఉండేది. ఇలాగా పన్నెండేళ్లు గడిచాయి. ఒక లక్ష్మీవారం సాయంకాలము రాఘవయ్య భార్య మెట్ల మీద నుంచి మెట్లు దిగి వస్తూ, దీపాలేవు ధూపాలేవు, అందరూ ఎక్కడ చచ్చారా అని కేకపెట్టింది. రాఘవయ్యకు అదే లక్ష్మీదేవి చెప్పిన గుర్తు. రాఘవయ్య తన మనసులోనే లక్ష్మీదేవికి దండం పెట్టుకుని, ఆహా వెళ్ళి వస్తావా తల్లి, వెళ్ళు అనుకొని తన భార్యతో, నన్నేమీ అడక్కు, ఎనపెట్టెలో ఉన్నదంతా ఊడ్చేసుకుని నువ్వు నీ పిల్లలు మీ పుట్టింటికి వెళ్ళిపోండి అని చెప్పి ఆ రాత్రే వాళ్ళని పంపించేశాడు. రాజుగారు వేటకు వెళ్ళినప్పుడల్లా రాఘవయ్యని వెంట తీసుకుని వెళ్ళేవాడు. రాఘవయ్య తన భార్యని పిల్లల్ని పంపేసిన మర్నాడే రాజు వేటకు బయలుదేరుతూ రాఘవయ్యను కూడా తీసుకుని వెళ్ళాడు. ఆ రోజు మధ్యాహ్నం అయ్యేసరికి రాజుగారు వేటగాళ్లు బాగా అలసిపోయారు. ఎండవేళ రాజుగారు రాఘవయ్య తొడమీద తలపెట్టుకుని ఒక చెట్టు నీడన నిద్రపోయాడు. వేటగాళ్లు దూరదూరంగా చెట్ల క్రింద చేరారు. అకస్మాత్తుగా చెట్టు మీద నుంచి ఒక కాకి రాజుగారి మెడ మీద రెట్టవేసింది. గాఢ నిద్రలో ఉన్న రాజుగారు నిద్ర లేవలేదు. రాజుగారి తల కదిలించకుండా ఆ రెట్ట తీసే ఉపాయం కోసము రాఘవయ్య చాలాసేపు తికమకపడ్డాడు. ఇంతలో అతనికి రాజుగారి బొడ్డులో ఉన్న చిన్న బాకు కనిపించింది. రాఘవయ్య ఆ బాకుని వరనించి తీసి దానితో రాజుగారి మెడ మీద ఉన్న రెట్ట తీసేయబోయాడు. అంతలోనే రాజుగారు కళ్ళు తెరిచి తన మెడ మీదకి వస్తున్న బాకును చూసి ద్రోహి ద్రోహి అని కేకలు పెడుతూ లేచి కూర్చున్నాడు. రాజభటులు పరిగెత్తుకుంటూ వచ్చారు. నా పంచచేరి నా ప్రాణాలకే ఎసరు పెట్టిన ఈ ద్రోహిని బంధించండి అని రాజు తన భటులను ఆజ్ఞాపించాడు. రాఘవయ్యను పెడరెక్కలు విరిచికట్టి నగరానికి తీసుకుని పోయారు. మర్నాడు విచారణ. రాజుగారు నిండు సభలో రాఘవయ్య మీద రాజద్రోహ నేరం ఆరోపణ చేసి ఏం చెప్పుకుంటావు అని అడిగాడు. నేనేమీ చెప్పుకోను, మీకు తోచిన శిక్ష విధించండి అన్నాడు రాఘవయ్య. నీకు ఉరిశిక్ష విధిస్తున్నాను, నీ ఆఖరి కోరిక ఉంటే చెప్పు, తీరుస్తాము అన్నాడు రాజు. నా ఇనప్పెట్టెలో ఒక చిందుగాయి పెట్టె ఉన్నది, అందులో నా నిక్షేపం ఉన్నది. దాన్ని ఒక్కసారి కళ్ళచూడనిచ్చిన తర్వాత మరణదండన విధించండి అన్నాడు రాఘవయ్య.
రాజోద్యోగులు వెళ్ళి ఇనపెట్టె తెరిచి చూస్తే అంతా ఖాళీగా ఉన్నది. అందులో ఉన్న చిందుగాయి పెట్టె తెచ్చి రాజసభలో తెరిచారు. అందులో ఒక నీరు కావి పంచే ఒక చిన్న చెంబు మాత్రమే ఉన్నాయి. ఇవా నీ నిక్షేపం అని రాజు అడిగాడు. అవును మహారాజా, వాటిని నమ్ముకున్నంత కాలము నేనే కష్టము ఎరుగను. ఇంతలో నాకు లక్ష్మీ కటాక్షం సంప్రాప్తమైంది. అది శాశ్వతం కాదని, ఈ స్థితి ఎప్పటికైనా వస్తుందని తెలిసే వాటిని భద్రంగా దాచి ఉంచాను. వాటిని నాకు ఇప్పించినట్లయితే నా మానాన నేను పోతాను అన్నాడు రాఘవయ్య. రాజు ఆశ్చర్యపడి రాఘవయ్యను పోనిచ్చాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.